ఎప్పుడైనా పక్షులు సూర్యుడు వెళ్ళాక కనపడతాయా? అంటే ప్రకృతి ఎలా వేడిగా ఉన్నప్పుడు, సూర్యుడు ఉన్నప్పుడు అవి ఎగురుతాయి, తింటాయి. పక్షులు కొన్ని ఇంగితం లేదా? అందుకే ఒళ్ళు మండి వేమన గారు అన్నారు. ఏమన్నారు తెలుసా? సిద్ధజ్ఞాని, కుక్క కాలజ్ఞాని, పంది పరమజ్ఞాని, ఇంకెవరు మిగిలేదా? మరి మన గురించే చెప్పాడు. మనిషి అజ్ఞాని ఏం చెప్పలేదు, వేమన చెప్పాడు. ఎందుకు చెప్పాడంటే పంది వాటికి తేడా ఇది. చీమ సిద్ధజ్ఞాని అని ఎందుకన్నారంటే బాగా వినండి. ఇంత ఇసుక తెచ్చి అందులో ఇంత పందార కలిపారు. నువ్వు తీసి చూస్తాను, నువ్వు పెద్ద పుడింగాడివి కదా, నువ్వు పెద్ద సైంటిస్టు కదా, ఆ ఇసుక బయటికి, ఆ పందార బయటికి తీ నువ్వు. చీమ చేస్తుంది. సిద్ధ అంటే ఇంగ్లీష్లో ఫైన్ అంటామే, చిన్నదాన్ని కనిపెట్టాలి. ఏం నేర్చుకోవాలంటే చీమ నుంచి మనలో అతి చిన్నది ఒకటి ఉంది, అదే మనం. అదేమిటిది? ఆత్మ.